జాతిపిత mahatma gandhi jayanti పురస్కరించుకుని ఉద్యోగ JAC ఆధ్వర్యంలో గాంధీ గంజిలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబిర్ మనోహర్ రావు, వెంకటరెడ్డి, సాయిలు మాట్లాడారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందంటే మహాత్మా గాంధీజీ కృషి, అతని త్యాగం వల్లనే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని తెలిపారు. స్వాతంత్ర్యం కొరకు ఎన్నో రోజులు నడిచి ఉప్పు సత్యాగ్రహం ద్వారా అందరినీ ఏకతాటిపైకి తీసుకుని వచ్చి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ఘనత జాతిపిత మహాత్మా గాంధీదే అన్నారు. అందరూ అతని యొక్క అడుగుజాడలలో నడుచుకోవాలని కోరారు. మహాత్మా గాంధీజీ చేసిన త్యాగాలు ఎప్పటికీ మర్చిపోలేమని, అతని త్యాగం ద్వారానే మనం స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ అహింస సిద్ధాంతాన్ని ఏదైతే ఈ ప్రపంచానికి బోధించినాడో దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిన బాధ్యత మన మీద ఉంది. సత్యం, అహింస, ధర్మం ఈ మూడు కోణాల మీదనే మహాత్మా గాంధీ ఈరోజు శాంతి దూతగా, జాతి పితగా, అన్ని కులాలు అన్ని మతాలు సామరస్యంతో ఉండాలని ఆయన అందించిన సందేశాన్ని మనం రాబోయే తరాలకు అందించాల్సిన బాధ్యత ఉంది అని తెలియజేస్తూ ఈరోజు మహాత్మా గాంధీ, అదే రకంగా జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఇచ్చిన లాల్ బహదూర్ శాస్త్రి గారుల జయంతి. ఇంకా గొప్ప విషయం ఏంటంటే మన పూర్వీకులు మరణించిన వాళ్ళకి పితృలయ అమావాస్య సందర్భంగా కూడా మరి మనం అందరం పూర్వీకులు గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఈ రోజు కార్యక్రమంలో జేఏసీ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.
సందర్భంగా జేఏసీ ఆధ్వర్యంలో gandhi jayanti చేపట్టడం జరుగుతుంది. గాంధీ అనేది మనకు స్వతంత్రం తెచ్చి మన ఇండియాను ఒక ఆదర్శంగా నిలిపి మనందరికీ ఆదర్శంగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. అదే బాటలో మన ఉద్యోగులైనా, ప్రజలైనా, అధికారులైనా, రాజకీయ నాయకులైనా అందరూ అదే బాటలో నడుస్తూ మన దేశాన్ని బాగుపడేలా ముందుకు తీసుకెళ్తున్నాము. అదేవిధంగా మనము గాంధీ అంటే ఒక అహింసావాది, ఒక దాత, మన ఇండియాకు ఒక తాతగా, గాంధీ తాతగా ఉండి ముందుకు నడిపిస్తున్నకు gandhi jayanti JAC ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ ముగిస్తున్నాం.
ఈరోజు JAC ఆధ్వర్యంలో 155వ gandhi jayanti ఉత్సవాలను పురస్కరించుకొని జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రపంచ మేధావి, ప్రపంచ శాంతిదూత మహాత్మా గాంధీ ఈరోజు ఆయన ఆశయాలను అనుగుణంగా రేపటి తరానికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకొని రేపు రాబోయే తరానికి గాంధీ ఎలాంటి వాడు అనేది మనం నిరూపించాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి ఈ జేఏసీ పక్షాన మేము ఈరోజు ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది.